Hello foodies, welcome to healthy food. Wow అనిపించే Spicy mushroom curry అన్నంలోకే కాకుండా బగారా రైస్, జీరా రైస్, చపాతీలోకి సూపర్ కాంబినేషన్. మరి ఇంకెందుకని ఆలస్యం, ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా మష్రూమ్ని స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని 2-3 టైమ్స్ వాష్ చేసుకుందాం. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ షాజీరా వేసి ఫ్రై చేస్తున్నాను. షాజీరా ఫ్రై అయ్యాక ఒక బిగ్ ఆనియన్ని స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని వేస్తున్నాను. దాంతోపాటు ఒక 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేస్తున్నాను. 2 టమోటాలు మరియు 10 జీడిపప్పులు కలిపి గ్రైండ్ చేసిన పేస్ట్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు మరియు కొంచెం పసుపు వేసి కలుపుకుందాం. ఇప్పుడు 2 టీ స్పూన్ల కారం వేసి నూనె బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేస్తున్నాను. ముందుగా శుభ్రం చేసుకున్న మష్రూమ్స్ని ఇక్కడ యాడ్ చేద్దాం. ఇక్కడ 1 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఫ్లేమ్ అనేది సిమ్లో నుంచి హైలో పెట్టుకొని పైన లిడ్ పెట్టి ఒక 3 to 4 minutes ఉడికించుకుంటున్నాను. 3 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇంకా కొంచెం ఉడకాలి. సో అందుకనే మళ్ళీ నేను ఇంకొక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాను. 2 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తున్నాను, ఉడికిపోయింది.
ఇక్కడ ఒక జాపత్రిని తీసుకొని అది కొంచెం నలిపి వేస్తున్నాను. దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశానండి. అలానే లాస్ట్లో ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపి దించేసుకుందాం. అంతే అండి, ఎంతో రుచికరమైన Spicy mushroom curry ready. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Healthy Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.